సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేస్తూనే మరోవైపు దిత్వా తుఫాన్ కారణంగా ఏర్పడిన విపత్కర పరిస్థితులపై తక్షణ సహాయ చర్యలను చేపట్టామని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ తెలిపారు. సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలోని మన్నారు పోలూరులో పంచాయతీ రాజ్ శాఖకు చెందిన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ అభివృద్ధి పటిష్టం చేసేందుకు ఈ డీడీఓ కార్యాలయం ఎంతగానో దోహదపడుతుందని వివరించారు. ప్రజలకు గ్రామ పంచాయతీలకు సంబంధించిన సమస్యలు త్వరగా పరిష్కారమై అభివృద్ధి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయడమే ఈ కార్యాలయ ఏర్పాటు ఉద్దేశమన్నారు.
ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో మన్నార్పోలూరులో మనం డిడిఓ ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అంతా కలిపి 77 డిడిఓ ఆఫీసులను వర్చువల్గా ఓపెన్ చేశారు. ఇక్కడ మన నియోజకవర్గంలో మనం కూడా డిడిఓ ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ డిడిఓ గారికి, అలాగే డిఎల్పిఓ గారికి, అలాగే ఏపీడి గారికి సపరేట్గా రూమ్స్ పెట్టి మనకు గ్రామీణ అభివృద్ధి కోసం ఇది గతంలో జిల్లాలో జరుగుతున్న, జిల్లా స్థాయిలో జరుగుతున్న ఈ గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఎన్ఆర్జిఎస్ ద్వారా, అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి జరుగుతున్న ఎన్ఆర్జిఎస్ రోడ్స్ కానీ అన్నీ కూడా ఇప్పుడు డివిజనల్ స్థాయిలో డిడిఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన ప్రజలకు అనుకూలంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లా స్థాయి దాకా వెళ్లకుండా ఇక్కడే మనకు డివిజనల్గా ఒక ఆఫీస్ పెట్టి ఎవరైతే రోడ్లకు కానీ అలా ప్రజా సమస్యలతో వస్తారో వాళ్ళు ఇక్కడే ఆఫీస్కి వచ్చి వాళ్ళ సమస్యల్ని, అర్జీలను కూడా ఇక్కడ ఇచ్చే అవకాశాన్ని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందరికీ తెలిసిన విషయమే, మన ముఖ్యమంత్రి గారు అలాగే నారా లోకేష్ గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడు కూడా ప్రజల వద్దకే పాలనను తీసుకొచ్చి ప్రజా సమస్యల్ని ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకుంటూ అన్ని కార్యక్రమాలు కూడా అటు పెన్షన్లు కావచ్చు, అలాగే స్కూల్ ఇప్పుడు మనకు ఈ మంత్లో కూడా 5వ తారీఖు మనకు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉంది. దానికి కూడా మనం అటెండ్ అవుతూ, అంటే ఏ విషయమైనా కూడా ప్రజల్లోకి వెళ్ళి మనం తెలుసుకుంటూ సమస్యల్ని దాని పరిష్కారం వైపు కూడా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. వాళ్ళ అడుగుజాడల్లో ఈరోజు అధికారులు కానీ అలాగే నాయకులు కానీ ఇంత ఉత్సాహంగా డెవలప్మెంట్ పనులు చేయడానికి ముందుకు వస్తున్నారు, ఇంత ఉత్సాహం చూపిస్తున్నారంటే నాయకుల పనితీరు అలా ఉంటుందని, అందువల్లే మా అందరికీ కూడా ఇంత ఉత్సాహంగా పనిచేసే శక్తి వస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే దీనివల్ల ఇక్కడ డివిజనల్ ఆఫీస్ ఉండడం వల్ల చాలా మందికి ఇప్పుడే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం దగ్గర దగ్గర సీసీ రోడ్లు 17,500 వరకు కూడా మనం కిలోమీటర్లు మనం సీసీ రోడ్లు వేసుకున్నాం. అలాగే 2,500 కూడా కిలోమీటర్లు మనం బీటీ రోడ్లు కూడా వేసుకున్నాం. ఇంకా కూడా మనం ఈ 1.5 సంవత్సరంలోనే ఇదంతా కూడా అయింది. ఇంకా కూడా మనము కొన్ని సీసీ రోడ్లకి ప్రపోజల్స్ కూడా పెట్టడం జరిగింది. ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో మనకు నడవడానికి కూడా ఇబ్బందులు పడుతూ చాలా వరకు మనకు ప్రచారంకి వెళ్ళినప్పుడు ఎన్నో సమస్యలు చెప్పారు, నడవడానికి ఇబ్బందులు పడుతూ. ఈవెన్ మేము కూడా ప్రచారం అప్పుడు ఇబ్బందులు పడ్డాం. ప్రచారం వెహికల్ వెళ్ళడానికి కూడా రోడ్డు సరిగ్గా లేక ఇబ్బందులు పడ్డాం. ఈరోజు చాలా గర్వంగా మేము గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి వస్తున్నామంటే అక్కడ ఎన్ఆర్జీఎస్ ద్వారా ఎన్నో రోడ్లు మనం వేసుకోవడం జరిగింది. ఇంకా కూడా అభివృద్ధి చెందడానికి ఇలాంటి ఆఫీసులు అన్నీ కూడా రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఒక్క డిపార్ట్మెంటే కాకుండా అన్ని డిపార్ట్మెంట్లో ఈవెన్ అనిమల్ హస్బెండరీ కానీ లేదా అన్ని డిపార్ట్మెంట్లు కూడా మనము ఆఫీసులు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకుంటూ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆఫీసులకు వచ్చి అర్జీలు ఇవ్వడం, లేదా నాయకులు కానీ అధికారులు కానీ గ్రామంలోనే ఒక మీటింగ్స్ పెట్టి అభివృద్ధి జరిగే విధంలో కూడా మేమందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎంత నిబద్ధతగా, మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఎంత నిబద్ధతగా పనిచేస్తున్నారు, అంతే నిబద్ధతగా ఇటు అధికారులు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కూడా పనిచేస్తున్నారు. ఇంకా కూడా 4 సంవత్సరాల్లో ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి మేమందరం కూడా కృషి చేస్తూ నాయకుల అడుగుజాడలో నడుస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.